ఆయన చెప్పాడు, గత శాసనసభ ఎన్నికల్లో నేను మేనిఫెస్టోని ఇక్కడ విడుదల చేశాను. తెలంగాణలో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని ఆయన ఉపన్యాసం ప్రారంభించాడు. అంటే రాహుల్ గాంధీకి సమాజం ఎట్టుపోతుందో, తన పార్టీ ఏం మాట్లాడుతుందో, తను ఏం మాట్లాడుతున్నాడో, తన పార్టీ ప్రభుత్వము ఏం చేసిందో కూడా తెలియని పరిస్థితుల్లో ఈరోజు రాహుల్ గాంధీ ఉన్నాడు. రాహుల్ గాంధీని ఒక్కటే అడుగుతా ఉన్నాను, 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు కదా, 6 గ్యారెంటీలు అమలు చేయకుండా మీ గ్యారెంటీలను టోటల్గా ఫెయిల్యూర్ అయ్యి గారడీలుగా మారి ఈరోజు అబద్ధాలు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వర్ణిస్తున్నట్టుగా ఉంది. తెలంగాణకు మాట ఇచ్చి జాతీయ స్థాయిలో నిలబెట్టుకున్నామంటాడు. దమ్ము ధైర్యం ఉంటే రాహుల్ గాంధీకి తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకోకుండా ఈరోజు మాట్లాడే నైతిక హక్కు లేదు. చర్చకు సిద్ధంగా ఉన్నాడు అడుగుతా ఉన్నాను. తెలంగాణ ప్రజల తరఫున నేను పాల్గొంటాను. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరఫున రాహుల్ గాంధీ చర్చకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.